అందరికీ నమస్కారం అండి. నా పేరు వనజ. నేను గీతాంజలి స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు నేను మనం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ మా పాఠశాలలో ఎలా జరుపుకున్నాము అనే దాని గురించి చెప్తున్నానండి. ఇది 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలని మా స్కూల్లో చాలా ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఈ 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఒక వారం రోజుల నుంచే మా పాఠశాలలో చిన్నారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు, దేశానికి సంబంధించినటువంటి మన ఫ్రీడమ్ ఫైటర్స్ అయినటువంటి దేశభక్తికి సంబంధించిన నేషనల్ లీడర్స్ గురించి క్విజులు, వ్యాసరచన పోటీలు, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లు, డిబేట్ కాంపిటీషన్లు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ ఒక వారం రోజుల నుంచి మేము పిల్లలకి అలవాటు చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి విద్యార్థి స్వాతంత్ర సంబరాలు జరుపుకోవటం గొప్ప కాదండి. ఆ స్వాతంత్రం ఎలా వచ్చిందో తెలుసుకొని దానికి కష్టపడినటువంటి త్యాగం.
గుడ్ మార్నింగ్. నా పేరు P Venkateswararao. I am teacher in Geetanjali English Medium School, Kothapeta. So ఈరోజు నేను మాట్లాడేటువంటి విషయం ఆగస్టు 15 గురించి. సో ఇండిపెండెన్స్ డే మనం ఎలా జరుపుకుంటున్నాం, ఇంతకుముందు ఎలా జరుపుకునే వాళ్ళం, సో దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు మనం ఇండిపెండెన్స్ జరుపుకోవాలి? సో 77 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మనం అందరం అడుగు పెడుతున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా కొత్త రక్తం, కొత్త ఉత్సాహం, కొత్త అభివృద్ధి, కొత్త శక్తి, సో కొత్త ఆసక్తులతో మనం గొప్పగా డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో చాలా మంచిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి భావాలను, దేశభక్తుల యొక్క అభ్యుదయ భావాలను, వాళ్ళ ఆశయాలను కూడా మనం నెరవేర్చే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులు తెలియజేయాలి. సో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ దిశ వైపు మనం నడిపించగలిగితే వాళ్ళందరిలో కూడా అభివృద్ధి చాలా ఎక్కువగా వస్తుంది. సో 2047 కల్లా మన యొక్క భారతదేశం యొక్క ముఖ్య ఉద్దేశం అందరినీ కూడా అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. దాన్నే మనం వికసిత్ భారత్గా పేర్కొంటున్నాం. సో మనకు ఉన్నటువంటి మన భారతదేశ చరిత్రలో మనం చెప్పుకున్నటువంటి ముఖ్యమైన అంశాలు నాలుగే ఉన్నాయి. ప్రపంచం ముందు ఉన్నటువంటి అంశాలు లేదా ఇండియా ముందు ఉన్నటువంటి సవాళ్ళు ఏంటంటే, ఒకటి, పేదలు అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకుంటున్నాం. రెండు, ప్రపంచంలో కల్లా గొప్పదైనటువంటి యువత శక్తి ఉన్నటువంటి ఒకే ఒక దేశం భారతదేశం. యువతలో శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ వాటిని మనం సంపూర్ణంగా ఉపయోగించుకుంటే భారతదేశానికి మనం ఇచ్చేటువంటి మానవ వనరు అనేది చాలా గొప్పగా ఉండిపోతుంది. సో మూడవది అన్నదాత. సో అన్నదాత మనం అన్నం పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు దాకా మనం పండించినటువంటి పంటలన్నీ కూడా ఉపయోగపడలేదు. ఇక్కడ నుంచి ఆర్గానిక్ వైపు మనం బాగా వెళ్ళిపోతే ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యాన్ని కూడా అందించగలుగుతాము. సో నాలుగవది నారీ శక్తి. సో మగవారితో పాటు ఆడవారు కూడా సమానంగా వస్తున్నారు. వాళ్ళలో శక్తి సామర్థ్యాన్ని కూడా మనం అందరం గౌరవించేసి, సో ఇద్దరు కూడా గొప్ప వాళ్ళే, ఇద్దరు కూడా కావాలి కాబట్టి, సో దేశాన్ని ముందుకు నడిపించడంలో మగవారి పాత్ర ఎంత ఉందో ఆడవారు కూడా అదే విధంగా ప్రోత్సహిస్తా, అదే వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మనం పూర్తిగా సహకరించి వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేస్తే, ఈ విధంగా దేశం అన్ని విధాలుగా అభివృద్ధి ఉంటే ప్రతి ఒక్కరు కూడా భారతదేశం మంచిదని కొనియాడుతూ ఉంటారు. సో అలా అందరిగా ఉండాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. నాకు
నా పేరు లత. నేను గీతాంజలి లీడ్ క్యాంపస్లో వర్క్ చేస్తున్నాను. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం మేము 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మేము అన్ని విధాలుగా సన్నిద్ధంగా ఉన్నాము. మా పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి గత 2 రోజులుగా మేము అన్ని విధాలుగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమనగా, విద్యార్థులు మనం స్వాతంత్రం ఏ విధంగా పొందాము, స్వాతంత్ర ఫలాన్ని ఏ విధంగా అనుభవిస్తున్నాము, దీని వెనుక ఉన్న ఎంతోమంది అమరవీరుల త్యాగాన్ని వారికి తెలియజేయాలి. ఆ ముఖ్య ఉద్దేశమే మేము విద్యార్థులకు తెలియజేస్తున్నాము. అలాగే రేపటి తరం ఏ విధంగా ఉండాలో వారికి మేము ఆ ఇంపార్టెన్స్ని తెలియజేస్తున్నాము. అలాగే 78 సంవత్సరాలు మనం స్వాతంత్రం పొందినప్పటికీ ఇంకా మన దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉండడం మనకి ఎంతో బాధాకరమైన విషయం. ఇక ముందైనా 2047కి మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని మా విద్యార్థుల్ని మేము ప్రోత్సహిస్తున్నాము. ఎందుకనగా ఈ రోజు విద్యార్థులే రేపటి పౌరులు కనుక ఆ నినాదాన్ని మేము విద్యార్థుల్లోకి ఎంతో లోతుగా బలంగా తీసుకుని వెళ్తున్నాము. మన దేశం ఇతర దేశాల వైపు చూడకుండా మన దేశంలోనే మన పిల్లలు ఉద్యోగరీత్యా కానివ్వండి, అన్ని విధాలుగా సమృద్ధిగా వారి యొక్క భవిష్యత్తుని ముందుకు కొనసాగించాలని, మన దేశం అభివృద్ధి చెందాలని మన వారి యొక్క విధి విధానాలను మేము వారికి తెలియజేస్తున్నాము. పిల్లల్లో ముఖ్యంగా దేశం గురించి వారి యొక్క దేశభక్తిని పెంపొందిస్తూ ఈ కార్యక్రమాలని, అనేక కార్యక్రమాలని నృత్య రూపంలో కానివ్వండి, వారిని స్పీచెస్లో కానివ్వండి, పాటల్లో కానివ్వండి, దేశభక్తిని వాళ్ళకి తెలియజేయాలి అని అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Good morning to everyone. My name is Bhavyasri. I am studying 5th class in Geetanjali Lead Campus. Today I am telling about Independence Day. Independence Day is a very special day for all Indians. We celebrated 15 August 19. On this day, freedom fighters are Netaji Subhash Chandra Bose, Jawaharlal Nehru, the millions of other sacrifices. Thank you.
Happy morning everyone. My name is Soha. I am studying 5th standard in Geetanjali Lead Campus. Today I am going to tell poem in Telugu. ఏ దేశమెగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరేమైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించినాడవి స్వర్గ ఖండమున, నిన్ను మోచే ఈ తల్లి కనుక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు. సూర్యుని వెలుతురు సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక.
A very happy morning to everyone. My name is Hema Varshita. I am studying grade 4 in Geetanjali Lead Campus. I wish you all a happy Independence Day. Today is August 15. We celebrating Independence Day.
India got freedom from the British rule on August 15, 1947. On this day, we remember our great freedom fighters. I love my country so much. I proud to be an Indian.
Mandal, my name is Santosh. I am going to sing one song today about Independence Day. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
A very happy morning to everyone. My name is P. Chetan Krishna Sai. I am studying grade 4 in Gitanjali Lead Campus. I will sing predictive song. దేశమునే ప్రేమించుదాం, నీతి అన్నదే పెంచుదాం, దేశమంటే మట్టి కాదని మనుజులని బోధించుదాం, దేశమునే ప్రేమించుదాం, నీతి అన్నదే పెంచుదాం, భావితరాల పౌరులం భరతమాతకు బిడ్డ.
Good morning everyone. My name is Jisa Vignesh. I am studying class 4 in Gitanjali Lead Campus. Happy Independence Day. Independence Day is a special day we celebrated every year August 15 in India. It is very important for all Indians. It reminds us of the bravery and sacrifices of our freedom fighters. On this day, the Prime Minister of India hoists the national flag at the Red Fort in Delhi. In school, children sing patriotic song and perform dances practice. Independence Day teaches us the value of freedom and the freedom in the importance of working together to build a better nation. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు జయశ్యామ్ ప్రకాష్. నేను వినుకొండలో ఉన్న గీతాంజలి హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. అసలుకి స్వాతంత్ర దినోత్సవం అంటే ఏమిటి? స్వాతంత్ర దినోత్సవం అంటే మన భారత పౌరులు అందరూ జరుపుకునే పండుగ. ఆ పండుగ రోజున మన భారత ప్రధాని గారు ఎర్రకోట ప్రాకారాలలో జెండా వందనం చేస్తారు. ఆ రోజున స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్న వారందరూ అక్కడ ఆర్మీ వాళ్ళు మార్చ్ పాస్ట్లతో ఎన్నో సెల్యూట్లు జెండాకు వందనం చేస్తారు. మనకు స్వాతంత్రం ఎలా వచ్చిందంటే ఎంతోమంది పౌరులు వాళ్ళు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి మనకు స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను.